Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, జీ తెలుగులో ప్రసారమయ్యే మా సీరియల్ ఎన్నాళ్ళో వేచిన హృదయం సీరియల్ ఈరోజు అర్ధరాత్రి అడవిలో షూటింగ్ జరుగుతుంది. మేమందరం చాలా కష్టపడుతున్నాం. ఇదంతా మీరు కూడా తెలుసుకోవాలని చిన్న వీడియో.
బ్యాగ్ జర థర్మాకోల్ బ్యాగ్ తీసుకో.
Roll sir.
Rolling sir.
Action. చుట్టూ
సుందరి, ఎందుకు వాళ్ళు నన్ను చంపేద్దాం అనుకుంటున్నారు? నేనేం మిస్టేక్ చేశాను? వాళ్ళకి నేను తప్పుమని తెలీదు. నేనేమి తప్పు చేయలేదు. నిన్ను తప్పుగా అర్థం చేసుకుని వాళ్ళే మిస్టేక్ చేశారు. వాళ్ళు వెళ్ళిపోతారేమో, మనం ఇంటికి వెళ్ళిపోదామా? నీళ్ళు కావాలి ఎక్కడి నుంచి? కష్టపడుతున్న అసిస్టెంట్ డైరెక్టర్స్ డిపార్ట్మెంట్ సార్, ఒక్కసారి మా వ్యూవర్స్కి హాయ్ చెప్పండి సార్. ఫ్రెండ్స్, మా కెమెరామెన్ మహేష్ గారు సార్, ఒక్కసారి మా వ్యూవర్స్కి హాయ్ చెప్పండి సార్. మా మహేష్ గారు అర్ధరాత్రిలో ఈ అడవి దృశ్యాలు కూడా మీకు అందంగా కనపడిపోతున్నాయంటే దానికి మా మహేష్ గారే కారణం. బెస్ట్ కెమెరామెన్. సుందరి, ఎందుకు వాళ్ళు నన్ను చంపేద్దాం అనుకుంటున్నారు? నేనేం మిస్టేక్ చేశాను? వాళ్ళకి తప్పు మనకు తెలియదు.